Hi friends, good morning friends. ఈరోజు మా హాస్టల్లో కబడ్డీ క్రికెట్ ఆడుతున్నారు. అదే ఎలా ఏంటి చూపిస్తాను చూడండి. ఆడుతున్నారు అక్కడ చూడండి. అక్కడ బౌలింగ్ చూపిస్తాను మీకు, నేను అన్ని నీట్గా చూపిస్తాను చూడండి. బ్యాటింగ్ ఆడుతున్నారు. Wide wide ball friends.
చాలా రోజుల బ్యాట్ పట్టక.
అక్కడ కీపర్, లాంగ్ కీపర్ ఇట్లా ఉన్నారు చూడండి.
అరే నువ్వు దూరం ఉండాలి వెనకాల. లేదు వెనక్కి అనాలా.
బాల్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. యప్పా, గుడ్ బాలా వైట్ బాలా?
ఒరే ఒక స్టెప్కి రాను ఉండరా, ఒక బాలే రెండు బా రెండు స్టెప్పులకి వచ్చింది.
అంటే ఇప్పుడు గుడ్ బాలా వైట్ బాల్ అని
గుడ్ బాలే గుడ్ బాలే.
అట్లా చెప్పు. చూడండి ఫ్రెండ్స్, గుడ్ బాల్ పోయింది బాల్ అయితే.
కిందే పైకి ఏదలే.
బాల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, వస్తున్నారు. అవుటే చూడండి ఫ్రెండ్స్, అవుట్ అయినాడు. ఏందన్నా బాగా తినేస్తున్నాడు పొద్దున. బాబా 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 సేనా ఏందన్నా చంపుతాడట, అది పైకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఏ స్వామి మరీ దారుణంగా. యమ్మా సేర్నా మిస్ అయినా సేర్నాను. గుడ్ బాలా వైడా? ఓ చూడండి ఫ్రెండ్స్, మా బాల్ ఇలా సౌండ్ అయితే వస్తుంది. మరి మీరు మీరు ఆడితే మీరు రబ్బర్ బాల్ కదా, మీరు రబ్బర్ బాల్ అంటే స్టెప్స్ స్టెప్స్ వస్తుంది. మాది ఇట్లా రాదు, మాది రోలింగ్ షేప్లో వస్తుంది, రోలింగ్ టైప్లో వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మా దానికి సౌండ్ వస్తుంది మా బాల్కి.
ఎరుపుగా
బాబా బాబా లెగ్ సైడ్
సార్లు చెప్పినా వాడు కొడుకురా నాకు అని అల్లుడు అనేందుకు దిగిని పాల్గా పాల్ వెనకాల
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆడుతున్నారు చూడండి. మీరు నీట్గా గమనిస్తే
నేనే కొట్టింది అల్లుడు అన్నాడు కాబట్టి కొట్టినా.
మీకు అర్థమైంది అప్పుడే.
వంద సార్లు చెప్పిన కొడుకురా కొడుకు అని గుర్తు తెచ్చుకోవాలా.
కాదు కూర్చొని మళ్ళీ రెండు సరే దెబ్బ నొప్పుతున్నాం కదా.
రియలా జోకరా?
రియల్ వైర్లో రన్ను లేదు
ఏ పాలుగా వెనుకుబా, దూరం పో. ఏ వైర్లు ఉన్నాయా?
ఏ విశ్వ తొక్కు.
ఉన్నాయి.
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఆడుతున్నాడు చూడండి,
ఏ వెనక, ఇంకా వెనక పో పాలుగా.
బాగా ఆడతాడు. వైడా కార్తిక్
వైల్
చంపిందా కార్తిక్ నీకు?
అట్నే కింద దూరం ఉండు వెనకాల.
కాదు రేపొద్దు నువ్వు ఎప్పుడన్నా అన్నదపురంకు
సర్టిఫికేట్ చేద్దాం.
ఇయర్ ఇయర్ ఇయర్
సేర్నా కూర్చో, సేర్నా తగులుతుంది.
కూర్చోరా తీరా.
లెగ్ సైడా Laddu bro.
ఆరు వరదే
ఏం కావాలా? గుడ్డు కావాలన్నా బెడు కావాలా?
వస్తాయి.
ఎన్ని ఓవర్లు రా?
ఆరు
Six overs one wicket
ఏమొద్దులే పా వెనకాల బా. వెనక పో తగులుతుంది. అంతసేపు సైడ్ ఉండవు.
ball. ఏ తొక్కు ఒకటి.
ఏరా రావచ్చు కదా ఒకటి. గట్టి కొట్టరా స్ట్రైట్, నువ్వు అట్టే చేస్తావు.
ఆడతాడు గొలుగా.
ఉరుకురా టుడి రావచ్చు. పోరా పోరా
త్రీ వచ్చే హెచ్ఆర్ రేటు.
పాలుగా, నువ్వు వెనక్కుండని చెప్పినా.
ఎబో ఎబో
ఉరుకురా. సింగిల్ సింగిల్ మూడు.
నువ్వు ఆడికి రా.
లోపలికి పోతున్నా.
అంటే ఇటు రావుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాల్ ఎట్లా నిలబడేసి చూపిస్తుంది చూడండి. ఇక్కడ బాల్ ఇలా బౌలింగ్ అయితే వేస్తారు చూడండి.
సో ఇలా బాల్ అయితే వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you, thank you very much.